జాగృతి ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఐదు సంచికలో ప్రచురితమైన ముగిసిన hindenburg కథ పూర్తి వ్యాసం. అమెరికా నూతన అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ పదవీ బాధ్యతలు స్వీకరించడానికి కాస్త ముందే చాలా పరిణామాలు జరిగిపోయాయి. మాజీ అధ్యక్షుడు జో బైడెన్ నావలో ప్రయాణించిన వారంతా తప్పుకున్నారు. చివరిగా hindenburg వ్యవస్థాపకుడు నాథన్ లేదా నాటే అండర్సన్ కూడా తన దుకాణం మూసుకుంటున్నట్లు జనవరి పదిహేనున ప్రకటించారు. ఇది సంచలనమే. ఎందుకంటే ఇప్పటికిప్పుడు సంస్థను మూసివేయడానికి దారితీసే బలమైన కారణాలేమీ లేవు. డీప్ స్టేట్ పై యుద్ధం ప్రకటించిన ట్రంప్ అధికారంలోకి వస్తే తనకు ఇబ్బందులు తప్పవని భావించారో ఏమో. hindenburg research ఎల్ఎల్బి డెలావర్లో రిజిస్టర్ అయ్యింది. దీని వెనకాల ఎవరున్నది, వాళ్ళు చేసే వ్యాపారాలేంటనేది ఎవరికీ తెలియదు. అయినప్పటికీ తమను తాము యాక్టివిస్ట్ షార్ట్ సెల్లర్స్ అని చెప్పుకుంటుంటారు. షార్ట్ సెల్లింగ్ వ్యూహాల ద్వారా దూకుడుగా వ్యవహరించడం ఈ సంస్థ ప్రత్యేకత. దీనికి hindenburg research అని పేరు పెట్టడం వెనక ఒక నేపథ్యం ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జర్మనీకి చెందిన hindenburg ఎయిర్షిప్ న్యూజెర్సీకి వస్తున్న సమయంలో అగ్ని ప్రమాదానికి గురైంది. అది దృష్టిలో ఉంచుకొని అండర్సన్ తన సంస్థకు hindenburg research అని పేరు పెట్టాడు. hindenburg research సంస్థ వెలువరించిన నివేదికల్లో ఏడు ప్రధాన కేసులు ప్రపంచ వ్యాప్తంగా సంచలనాలు సృష్టించాయి. వీటిల్లో అదానీ సంస్థ కూడా ఉండడం గమనార్హం. అదానీ గ్రూపుపై తప్పుడు ప్రచారం చేయడం ద్వారా అతనికి విపరీతమైన ప్రాచుర్యం లభించడంతో పాటు నాలుగు మిలియన్ డాలర్లు ఆర్థిక ప్రయోజనం పొందాడన్న ఆరోపణలు ఉన్నాయి. అదానీ గ్రూప్ అదానీ గ్రూప్ ఆర్థిక అవకతవకలకు పాల్పడిందని ఆరోపిస్తూ రెండు వేల ఇరవై మూడు జనవరిలో hindenburg ఒక నివేదికను విడుదల చేసింది. ఇది విడుదల చేసే ముందు మార్క్ కింగ్డన్ అనే మరో అమెరికా సంస్థకు ఈ వివరాలను పంపింది. ఈ రెండు సంస్థలకు మధ్య లాభాల పంపకము ఒప్పందమే ఇందుకు కారణం. కింగ్డన్స్ భార్య అన్లా చంగ్, ఈమె చైనా అమెరికన్ పౌరురాలు. అన్లా చంగ్కు చైనా కమ్యూనిస్ట్ పార్టీతో సన్నిహిత సంబంధాలున్నాయి. కింగ్డన్ క్యాపిటల్ సంస్థ ఆదానీ షార్టులో నలభై మిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టి తర్వాత గొడవలకు దిగి తొమ్మిది పాయింట్ రెండు మిలియన్ డాలర్ల లాభం పొందింది. ఇందులో సింహభాగం కింగ్డన్ క్యాపిటల్కే వెళ్ళింది. కోటక్తో సంబంధం ఉన్న ఇండియా ఫండ్ కూడా ఈ వాణిజ్యంలో సహాయపడినందువల్ల దానికి కూడా కొంత లాభం వెళ్ళింది.
ఆదాని గ్రూప్ మీద తప్పుడు నివేదికలు తయారు చేసినందుకు అండర్సన్కు ముట్టింది నాలుగు మిలియన్ డాలర్లు. hindenburg సంస్థ ఆదాని గ్రూప్పై నివేదికను విడుదల చేయగానే తనకు తానే ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ సంస్థగా చెప్పుకునే ఓసీసీఆర్పి రంగంలోకి దిగి ఈ నివేదికను ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలోకి తెచ్చింది. ఈ ప్రచారం వల్ల ఆదాని గ్రూప్ సంస్థల్లో ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల రూపాయల కోట్ల మదుపర్ల పెట్టుబడులు ఆవిరైపోయాయి. ఈ నష్టాన్ని తిరిగి పూడ్చుకోవడానికి ఏడాది కాలం పట్టింది. hindenburg రెండు వేల ఇరవై మూడు సంవత్సరమంతా ఆదాని గ్రూప్ లక్ష్యంగా విడుదల చేసిన నివేదికలు సంస్థ ఆర్థికంగా కుదుపులకు లోనవడానికి కారణమయ్యాయి. ఆదాని గ్రూప్ hindenburg research ఆరోపణలను కొట్టిపారేసినప్పటికీ మార్కెట్ విలువ పరంగా కొంతమేర దెబ్బతింది. అయితే త్వరలోనే బయటపడి మామూలు స్థితికి చేరుకుంది. hindenburg దాని సహచర ఓసీసీఆర్పి సంస్థల ఆరోపణల నేపథ్యంలో సుప్రీంకోర్టు, sebi ముగ్గురు సభ్యుల స్వతంత్ర కమిటీ విచారణ జరిపి చేసిన ఆరోపణలు బూటకమని తేల్చాయి. ఆదాని గ్రూపు ప్రతిష్టను దెబ్బతీసే రీతిలో నివేదికలను విడుదల చేయడం ద్వారా hindenburg వచ్చిన తక్షణ లాభాలు ఒకటి, అంతర్జాతీయంగా ప్రాచుర్యంలోకి రావడం, రెండోది నాలుగు మిలియన్ డాలర్ల ఆర్థిక లాభం చేకూరడం. sebi చీఫ్ మాధవి పూరి బుచ్ రెండు వేల ఇరవై నాలుగులో hindenburg sebi chairperson Madhabi Puri Buch ఆమె భర్త దావల్ బుచ్పై ఆరోపణలు చేసింది. ప్రధానంగా ఆదాని గ్రూపు పెద్ద ఎత్తున విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం వెనుక వీరిద్దరూ ప్రయోజనం పొందారని ఆరోపించింది. నికోలో కార్పొరేషన్ రెండు వేల ఇరవై నికోలో కార్పొరేషన్ తన సాంకేతికపరమైన క్లెయిములకు సంబంధించి రెండు వేల ఇరవైలో తప్పుడు విధానాలను అనుసరించిందని hindenburg research ఆరోపించింది. నికోలో కార్పొరేషన్ తాను తయారు చేసిన ఒక ఎలక్ట్రిక్ ట్రక్కు సంబంధించి మార్కెట్ ప్రమోషన్లో భాగంగా ఒక వీడియో విడుదల చేసింది. సంస్థ చెప్తున్నట్లుగా ఈ ఎలక్ట్రిక్ ట్రక్కుకు అంతటి సామర్థ్యం లేదని hindenburg research ఆరోపించడంతో సంస్థ కోర్టుకెక్కింది. చివరకు నికోలో కార్పొరేషన్ వ్యవస్థాపకుడు ట్రివర్ మిల్టన్ అబద్ధాలతో కస్టమర్లను మోసం చేశాడని రెండు వేల ఇరవై రెండులో యుఎస్ కోర్టు తీర్పు చెప్పింది.
ఐకహాన్ ఎంటర్ప్రైజెస్ ఎల్పి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఐకహాన్ ఎంటర్ప్రైజెస్ ఎల్పి ఐఈపి విడుదల చేసిన తన ఆర్థిక నివేదికపై hindenburg సంస్థ తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేసింది. ఐఈపి తన ఆస్తుల విలువను పెంచేసి చూపుతూ డివిడెండ్ల చెల్లింపులో పూంజీ మాదిరి విధానాలకు పాల్పడిందని ఆరోపించింది. ఈ నివేదిక పుణ్యమా అని ఐఈపి షేర్ల ధరలు కుప్పకూలిపోయాయి. దీంతో కార్ల్ ఐకహాన్ వ్యక్తిగత ఆస్తుల విలువ పద్నాలుగు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల నుంచి రెండు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లకు పడిపోయిందని ఫోర్బ్స్ వెల్లడించింది. దీర్ఘకాలిక షేర్ హోల్డర్లను దెబ్బతీయడం ద్వారా తాను ప్రయోజనం పొందాలనుకుంటున్నదన్నట్లు ఐఈపి ఆరోపించింది.